ఇందుకూరుపేట మండలం ఎస్టీ హాస్టల్ నందు జాతీయ నులుపురుగుల దినోత్సవంపై డాక్టర్ రవీంద్రబాబు ఆధ్వర్యంలో స్పందన జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ are Nagaraju మాట్లాడుతూ పిల్లలు పరిశుభ్రంగా ఉండాలని, భోజనానికి ముందు చేతుల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నేటి బాలులే రేపటి పౌరులని అన్నారు. ఈ కార్యక్రమంలో M Rojarani, head master Janardhan, Ghouse Basha, SK Babu, Vijay Kumar పాల్గొన్నారు.
వాడినందుకు నేను నాకు ఆ నులి పురుగులు ఉన్నాయి, నేను మీ బాత్రూంలో వాడినందువల్ల గోడల్లో చేరిపోతాయి వాటి గుడ్డు.
నమిలి మింగాలి సార్, ఇది తెలుసు కాబట్టి అందరూ అలా చేస్తారు. ఏదైనా ఒక పని చేయాలనుకుంటే ఈ మాత్ర ప్రతిరోజు వేసుకోవచ్చు కదా, ఎప్పుడో చేసుకోవచ్చు కదా అని ఉండదు. ఒక పర్టికులర్ డేటు టైం అనేది పెడితే అందరూ గుర్తుగా దీన్ని వాడుకుంటారు, పని చేస్తారని దేశ స్థాయిలో మన ఈ ఊరే కాదు దేశ స్థాయిలో ఇది అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ తేదీ నిర్ణయించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు వస్తుంది. కార్యక్రమానికి విద్య, పిల్లల భవిష్యత్తు గురించి కానీ, మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ట్యాబ్లెట్స్ కానీ, ఇంకా ఈ చిన్నపిల్లలకి ఇస్తున్న పోలియో కానీ వాళ్ళ పట్ల ఎంత శ్రద్ధ ఉందంటే అంత శ్రద్ధ ఉంది. చెప్పారు ఇప్పుడు మాకు జాతీయ నెహ్రూ నేటి బాలలే రేపటి పౌరులు. మేమంతా కూడా వాళ్ళ కాలం మీ మాదిరి ఉండేవాడు. ఆ రోజుల్లో ఉండి మేము మా పోతా ఉంటుంది. మీరంతా ఈ విద్యా కోసము కేంద్రం కానీ రాష్ట్రం కానీ లక్షలు కాదు కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు.
మేము ప్రతి ప్రభుత్వ కార్యక్రమాలన్నింటిలో కూడా వాలంటరీగా పార్టిసిపేట్ చేసి మా కార్యక్రమాలను ప్రభుత్వ కార్యక్రమాలతోటి మిళితం చేసి ప్రజలకు మమేకమై కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం, దానికి సంబంధించి ఇందుకూరుపేటలోని వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ నందు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పిల్లలకు వారి భవిష్యత్తులో ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఈ నులి పురుగుల గురించి తెలియజేస్తూ ఆ మాత్ర ఎందుకు వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అనే దాని మీద కూడా పెద్దలు ఎండిఓ గారు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి మండలంలో కూడా మా సంఘం ద్వారా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో కూడా చేయడానికి ముందుగా మేము ముందడుగు వేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.